పవన్ ఫ్యాన్స్కి స్వీట్ న్యూస్. పవన్ కొత్తగా మొదలెడతాడట. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అత్యంత ఎక్కువ మంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్న హీరో పవన్ కళ్యాణ్. అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. పవన్ కంటే ఎక్కువ మంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్న హీరో ఇంకొకరు లేరు. మరి అలాంటి పవన్ ఫ్యాన్స్కి దూరమైతే ఎలా? ఆ ఫ్యాన్స్ అందరూ కూడా విలవిల్లాడిపోరా? ఇప్పుడు అదే జరిగింది. ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఫ్యాన్స్కి ఏదో ఒక సందేశం ఇస్తూ కాస్త రెగ్యులర్గానే వాళ్లతో టచ్లో ఉన్నాడు పవన్. అయితే ఇప్పుడు ఆ ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అవ్వడంతో మొదటికే మోసం వచ్చింది. ఆ అకౌంట్ని మళ్ళీ సెట్ చేద్దామంటే కుదరటం లేదట. అందుకే పవన్ ఓ కొత్త నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తుంది. ఈసారి ఓ కొత్త ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేస్తాడట. ఇప్పుడున్న అకౌంట్ని పూర్తిగా వదిలేసి కొత్త అకౌంట్ ఓపెన్ చేయడమే కరెక్ట్ అని పవన్ భావిస్తున్నాడట. ఇప్పుడు కూడా పాత అకౌంట్ని సెట్ చేయడానికి టెక్నీషియన్స్ ప్రయత్నాలు చేస్తున్నారట, కానీ సాధ్యం కావడం లేదట. అందుకే కొత్త అకౌంట్ ఓపెన్ చేసే ఆలోచనలో పవన్ ఉన్నాడట. ఒకవేళ పాత అకౌంట్ కూడా సెట్ అయితే రెండు అకౌంట్స్ కూడా అప్డేటెడ్గా ఉండేలా ప్లాన్ చేస్తాడట. సినిమాలు, పాలిటిక్స్కి ప్రత్యేకంగా దేనికి దానికి ట్విట్టర్ అకౌంట్ ఉంటే బాగుంటుందని పవన్ భావిస్తున్నాడట. ఏది ఏమైనా వీలైనంత త్వరలో పవన్ ఫ్యాన్స్కి పవన్ అందుబాటులోకి రావాలని ఫ్యాన్స్ అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ శుభముహూర్తం ఎప్పుడో చూడాలి మరి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.